రష్మిక మందన్న ప్రధాన పాత్రలో నటించిన ది గర్ల్ ఫ్రెండ్ చిత్రంలో కీలకమైన దుర్గ పాత్ర పోషించిన నటి అను ఇమ్మాన్యుయేల్ ఈ సినిమా తన హృదయంలో ఎప్పటికీ ప్రత్యేకంగా నిలిచిపోతుందని అన్నారు. ఈ చిత్రం విడుదలైన సందర్భంగా చిత్ర యూనిట్కు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమె ఇన్స్టాగ్రామ్లో ఒక భావోద్వేగపూరితమైన పోస్ట్ చేశారు. ది గర్ల్ ఫ్రెండ్ నాకు ఎప్పుడూ ప్రత్యేకమే. దుర్గ పాత్ర నిడివి తక్కువే అయినా అది నాకు అరుదుగా లభించే ఒక పరిపూర్ణమైన సంతృప్తిని ఇచ్చింది. ఆ పాత్రలో ఒక నిశ్శబ్దమైన బలం ఉంది. మాటల కన్నా మౌనంతోనే ఎక్కువగా మాట్లాడే తత్వం అది. ఆ పాత్రకు జీవం పోసే క్రమంలో నాలో నేను కూడా ఒక కొత్త కోణాన్ని కనుగొన్నాను అని అను తన పోస్ట్లో పేర్కొన్నారు. ఇంత ముఖ్యమైన పాత్రకు తనను నమ్మినందుకు దర్శకుడు రాహుల్ రవీంద్రన్కు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మహిళల పాత్రలను ఇంత నిజాయితీగా, లోతుగా రాసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ పాత్రలో నటించేటప్పుడు మీరు అక్షరాలా నా చేయి పట్టుకుని నడిపించారు. మీతో ప్రతి సంభాషణ ఎంతో అద్భుతంగా అనిపించింది అని రాహుల్ను ఉద్దేశించి రాశారు. ఈ చిత్రంలో కథానాయికగా నటించిన రష్మిక మందన్నపై కూడా అను ప్రశంసలు కురిపించారు. రష్మిక ఆప్యాయత, నిజాయితీ సెట్లో ప్రతి క్షణాన్ని గుర్తుండిపోయేలా చేశాయని చెబుతూ, నువ్వు ఎప్పుడూ అన్నింటిలోనూ ఉత్తమమైనది పొందాలి అని ఆమెను అభినందించారు. హీరో దీక్షిత్ శెట్టితో పాటు ఇతర నటీనటులు, సాంకేతిక నిపుణులకు కూడా ఆమె ధన్యవాదాలు తెలిపారు. మహిళల భావోద్వేగాలను, పోరాటాలను తెరపైకి తీసుకొచ్చే చిత్రాన్ని నిర్మించిన నిర్మాతలకు, దుర్గ పాత్రకు తనను సూచించినందుకు కృతజ్ఞతలు చెప్పారు. సినిమాటోగ్రాఫర్ కృష్ణన్ వసంత్ పనితనాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ, నేను ఏ సినిమాలోనూ ఇంత అందంగా కనిపించలేదు సర్. మీరు క్లైమాక్స్ను చిత్రీకరించిన విధానం అద్భుతం అని కొనియాడారు. చివరగా ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుతూ, మీ ప్రేమ నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. మీరు దుర్గ పాత్రను, ఈ కథను ఆదరించిన తీరు చూస్తుంటే మనం ఎందుకు ఈ పని చేస్తున్నామో గుర్తుకు వస్తోంది. కొన్ని పాత్రలు తెరపై చిన్నవిగా కనిపించినా అవి హృదయాలపై చెరగని ముద్ర వేస్తాయి. ఎప్పటికీ రుణపడి ఉంటాను అని అను ఇమ్మాన్యుయేల్ తన పోస్ట్ ముగించారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.